Hi friends, welcome back to our channel Krishna's world. ఈరోజు రెసిపీ ఏంటంటే బీరకాయ పచ్చడిని సింపుల్గా టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక బీరకాయని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చి దనం అంతా పోయిందాక బీరకాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి వాసన ఉంటుందండి. ఇదిగోండి, మూత పెడితే హాఫ్ పర్సెంట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది బీరకాయ. ఇప్పుడు నేను ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై అయితే నీట్గా కుక్ అయ్యిద్ది. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. దాన్ని కూడా లైట్గా అట్లా ఫ్రై అయిందాక, హీట్ అయిందాక ఉంచేసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు టమోటాలని మీడియం సైజుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. టమోటాని బాగా తిప్పుతూ బాగా మెత్తగా వచ్చిందాక కుక్ చేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా బాగా కుక్ చేయాలి. దీంట్లో నేను ఇప్పుడు కొంచెం అంత చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేశాను. అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేశాను. వేసేసి బాగా కలపాలండి. ఇవి బాగా పచ్చివాసన బాగా మంచిగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. టమోటా అనేది బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని, మగ్గిపోయింది, స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకోవాలి. ఈలోపు మనం ఒక కప్పు వేరుశనగ గుళ్ళండి, దీన్ని పొట్టు తీసేసి ఒక కప్పు తీసుకొని, అలాగే మనం వేయించుకున్న బీరకాయ పచ్చి పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత సాల్ట్, అది జీలకర్ర, కొంచెం అంత రాక్ సాల్ట్ అండి యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక టమోటా ముక్కల్ని కూడా చల్లారిపోయినాయి, దీన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనము దానికి పోపు పెట్టుకుందామండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్, అలాగే పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని నీట్గా పోపు బాగా ఫ్రై అయిందాక ఉంచేసి ఆ తర్వాత పచ్చడిని యాడ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బీరకాయ కూడా చాలా హెల్త్కి మంచిది కదండి, మంచిది, తినొచ్చు, బాగా తినాలి. పచ్చడి అనేది చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. రాగి ముద్దకి అలాగే రైస్కి కానీ చపాతీకి కానీ దేనికైనా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనం నువ్వులు వేయడం వల్ల చాలా మంచిగా ప్రిపేర్ అయిందండి పచ్చడి అనేది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్ నోరూరిపోతుంది. ఫైనల్గా మనం అంత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. బాగుంది, చూడండి, ట్రై చేయండి. Please subscribe my channel Krishna's world.